ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న మొన్న ఒక 2 years back అనుకుంటా, మొన్న లేటెస్ట్గా అయిన తర్వాత ఇందుపూర్లో మళ్ళీ ఆయన ఒక ప్లే వేయాలి. వేసినప్పుడు మళ్ళీ నాకు కబురు పెట్టారు. ఎవరు చెప్పగలనంటే ఆవిడే చెప్తుంది ఆ పౌరాణిక డైలాగులన్నీ. శ్రీకృష్ణార్జున యుద్ధంలో కృష్ణుడికి చెల్లెలకి సుభద్రకి, ఏ నువ్వు అన్నయ్య నీకు తెలుసు కదా ఆయన మీద ఏంటి నువ్వు యుద్ధానికి వస్తున్నావు అంటే, ఓహో నువ్వు రాయబారానికి వచ్చావా, అంత గొప్పవాడైపోయాడా నీ భర్త అది ఇదని మాట్లాడతారు. నేను మళ్ళీ సుభద్ర క్యారెక్టర్, ఆయన కృష్ణుడి క్యారెక్టర్ నా ఫోన్లో ఉంది. మేము అప్పుడు స్టేజీలో శివరాజ్ కుమార్ కూడా వచ్చారు దానికి ఇందుపూర్లోనమాట.
వేసింది
అట్లా అసలు నన్ను ఎలా అనుకుంటారంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఒక
ఒక మెంబర్ లాగా.
మరి మొన్నటికి మొన్న ఈ శత జయంతి వేడుకలు స్టార్టింగ్లో మరి నన్ను పిలిచి మరి అంత అదృష్టం నాకు కలిగింది అని అంటే వాళ్ళు మన అని అంతగా.
అనుకోబట్టే కదా. ఎన్ని గంటలు వేస్తారు మీరు?
షూటింగ్ ఉంటే <clears throat> 4 o'clock అలా లేస్తానండి.
ఇది NTR గారి స్ఫూర్తి ఏమో మీకైతే.
కాలకృత్యాలన్నీ తీసుకుని. ఏదండి?
NTR గారి స్ఫూర్తి ఏమో దీనికి.
అంతేనండి, అంతే. ఎప్పుడు ఆయనది ఏంటంటే <clears throat> Ramarao గారు కానివ్వండి, నాగేశ్వరరావు గారు కానివ్వండి, ప్రొడ్యూసర్ ఇబ్బంది పడకూడదు, ప్రొడ్యూసర్కి నష్టం కలగకూడదు. మనం <clears throat> 6:55 అంతా వెళ్ళిపోవాలి, మనం సెట్లో ఉండాలి. 7కి బిఫోర్ మనం సెట్లో ఉండాలి. ఇప్పుడు అదే సిన్సియర్, అలాగే ఒబిడియంట్గానే ఎప్పుడు అలాగే ఉంటాం. అదే అలవాటు అనమాట. ఎన్ని గంటలకు రావాలి, అన్లెస్ మీరు లేటుగా రావచ్చు అని చెప్తే తప్పితే టైంకి వెళ్ళిపోతాను. 6 o'clock వచ్చేస్తాను.
ఓకే. ఏదైనా ఒకరితో చేయాలంటే అది పూర్వ జన్మజన్మల సంబంధమేనండి. NTR గారితో మీరు చేశారన్నా, మరి ఆ దానవీర శూరకర్ణలో మీకు అవకాశం వచ్చిందన్నా కానీ ఇది జన్మజన్మల అనుబంధమే ఉంటుంది ఏదైనా.
అయ్యయ్యో తప్పకుండానండి, తప్పకుండా. కొన్ని అదృష్టాలు ఈ జన్మ ఎత్తినందుకు కొన్ని కొన్ని అదృష్టాలు ఇస్తారు భగవంతుడు. అందులో కొన్ని కొన్ని మనకి తెలియకుండా కొన్ని తప్పులు కూడా జరుగుతూ ఉంటాయి.
అదే
అది నా పర్సనల్ ఇంటర్వ్యూలో నేను ఎప్పుడన్నా మీకు చెప్తాను.
అలాగేనండి, తప్పకుండా. NTR గారి శత జయంతి కాబట్టి శక పురుషుడి శత జయంతి.
అవునండి, ఇది ఆయన గురించి ఇంకా నేను చెప్పాలంటే చాలా ఉండి ఉంటుందండి.
అదే అదే
ఇంకా నాకన్నా పెద్దవాళ్ళు వాళ్ళు చెప్తే బాగుంటుంది. నేను చాలా చిన్నదాన్ని, చెప్పాను కదా మీకు స్టార్టింగ్లోనే.
అవునవును అవును
వయసులో కానీ అనుభవంలో కానీ చాలా చిన్నదాన్ని. కాకపోతే ఆయనతో ఉన్న కొన్ని మర్చిపోలేని సంఘటనలు, ఇటువంటి యుగ పురుషుడు మళ్ళీ ఒక కారణ జన్ముడు, ఆయన కారణ జన్ముడండి.
అవును నిజమే.
ఇంతవరకు దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు.
అవును
కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం అంటే ఆయన నుదురే గుర్తొస్తుంది, ఆ బొట్టే గుర్తొస్తుంది, ఆ పొటోరేసిన ముక్కు, ఆ కళ్ళు, పెద్ద పెద్ద కళ్ళు, ఆ వక్షస్థలం అదంతాను.
అవును
ఇందాక చెప్పాను కదా, కృష్ణుడు అంటే ఇలా అయిపోతారు, దుర్యోధనుడు అంటే అలా ఛాతీ విచ్చుకుంటుంది.
అవును అదే
ఇది ఎవరికి సాధ్యం అండి?
అవును
మళ్ళీ అటువంటి రూపాన్ని ఇంకొకళ్ళని చూసామా మనం?
అవును, ఎవరూ చూడలేదు, చూడబోం కూడా.
చూడము.
ఇప్పుడు ఆయన గురించి మనం మాట్లాడుకునేది కేవలం ఇదే కాదండి, ఈ తరమే కాదండి, తరతరాలు తరతరాలు సినిమా అనేది ఉన్నంత వరకు, స్క్రీన్ అనేది ఉన్నంత వరకు, టీవీ అనేది ఉన్నంత వరకు, ఆ టీవీని చూస్తున్న జనం ఉన్నంత వరకు ఎవ్వరూ ఆయన్ని మర్చిపోరండి.
అవును. అవును.
మర్చిపోలేని మనుషులు, మర్చిపోలేని మనుషులు.
అవును.
అందుకని ఆయన గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే అవుతుంది.
అదే.
వాళ్ళకి మరణం ఇలా వాళ్ళ గొప్పల్ని ఎవరు ఎంతమంది ఎంత ఎక్కువగా చెప్పుకుంటే ఒక రకంగా వాళ్ళు ఆశీర్వదిస్తారు కూడా,
అవును. అంతే.
వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి మనకి.
ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. Thank you అండి మొత్తానికి.
ఓకేనండి, thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you అండి.
Thank you very much.